హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇదిగోండి హనమ్మ సోనమ్మ అందరు వచ్చి ఇడికే నన్ను లేపేసి లేరా భీమా భీమా వస్తాడు చూడండి హీరో ఎట్లా ఎక్కుతాడో ఎక్కేసిండు. ఎంతసేపు మిరాయి గాడు కూడా ఇక్కడనే ఉండే, పోయిండు కిందికి. అదే ఈడ ఈడ దాకా బన్నీ చిన్ని పాలు తాగుతారు, అరుస్తాలు ఒక్కటే, అందుకే నా పక్కకే పెట్టుకున్నా రాత్రి. అరే అవే వీని హెలికాప్టర్ అయితే ఆగదు ఫ్రెండ్స్, వీనికి హెలికాప్టర్ అయితే ఆగే సీనే లేదు. ఏంది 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 ఏమంటే నోరు తెరిచి నోరు తెరిచి ఉమ్ము అంటాడు, నోరు తెరిచి. నువ్వేంది నువ్వేంది చూసిలా పొద్దు పొద్దు ఇట్లా ఆగో మీరాయి కన్నట పైన దా మిరాయి. ఇది వాటి ఫుడ్ సౌండ్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. బుజ్జమ్మా ఓ బుజ్జులు, అరే అందరు నిన్నే పిలుస్తానారా నాన్న నేను? వీడి ప్రేమ చూసిల్లా, మామూలు ప్రేమ కాదు ఇది. అరే అరే ఎడిపోతాను, అట్లా పోవద్దు. మా బన్నీగాడు అయితే దొడ్డు దొడ్డు అవుతాడు, మంచిగా అవుతాడు పాలు చూపెట్టు. ఓ దొడ్డు దొడ్డు మంచిగా అవుతాను బన్నమ్మ పాలు, మామూలుగా తాగట్లేదు. ఏదైనా మ్యాథ్స్ చూస్తానా నువ్వు కూడా? అబ్బో అరే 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 ఏంది మళ్ళీ వచ్చినావా మళ్ళీ వచ్చినావా సోనీ? దా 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 పడ్డదిరా పడ్డదిరా మ్యాథ్స్. కానీ వద్దులే వద్దులే సోను దగ్గర అట్లా ఎందుకు? ఏమైంది చెప్పు, ఏమైంది ఏమైందమ్మా? ఎలా స్నానం పోయాలి అన్నిటికీ, మెల్ల కష్టపడైనా పోయాలి, చాలా రోజులు అయిపోయింది. ఈ దొంగ ప్రేమ ఏందిరా చెప్పు, ఏంది? ముద్దు పెడతావా? ముద్దు పెడతావా? అరే అరే ఒరే ఒరే ఇక చూడండి భీముని కథ. ఈయన ప్రేమని తట్టుకోలేము, ఏమీ తట్టుకోలేము, అట్లుంటుంది దీంతోని. అబ్బో గామె వస్తాను చూడు చిన్న పాప. అబ్బా ఇక చాలేరా ఆ బాబు భీమాగా, నిన్ను పిలుచుడే నా తప్పురా భీమాగా. నువ్వు క్లీన్ చేస్తావా? నువ్వు క్లీన్ చేస్తావా బన్నీని? ఓ ఇద్దరు చూసుకుంటారు బన్నీ. కానీ 4 రోజులు ఆగండి, మీ ఇద్దరితో ఫైటింగ్ చేస్తాడు వాడు. ఎట్లా పోతాను వాడు?
ఆ? మొత్తం దోస్తానం తయారు చేసిండు ఇప్పుడే. భయపడేదిలే, తగ్గేదిలే.
ఎస్.
ఏయ్, భయపడేదిలే, తగ్గేదిలే.
కింద పడుతున్నా.
పోతాండు ఇప్పుడే. వీళ్ళకి వాడెందుకు భయపడతాడు? అసలే బన్నీ కానీ కూతురు అది, భయపడే ఛాన్సే లేదు. ఏ బుజ్జమ్మ, చూసేలా ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఉందో పిల్లలతోటి, చాలా హ్యాపీగా ఉంది. ఆ? ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. లేవంగానే అన్ని ఎట్లా మందలిస్తాను కానీ చిన్న చిన్న పిల్లలు. ఆ? ఎవరా గురుకు గురుకు. ఓ భీమాగాడు కింది దిగిండు, నన్ను బతికించినాడు కొద్దిసేపు. Thank you friends, thank you, thank you so much. Good morning అందరికీ. బద్ది.